ఆధ్వర్యంలో మన ఉప్పల గ్రామానికి రావడం జరిగింది. కావున గ్రామ ప్రజలందరికీ తెలియజేసేదేమనగా, ఈరోజు చాలామంది కూడా అనేకమైనటువంటి రోగాలతో సతమతమవుతూ ఇబ్బందులు పడుతూ ప్రాణాలు కోల్పోతున్నారు. మరి ఎంతోమంది అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నారు, దవాఖాన ఖర్చులకు ఎగలేక. అందుకే ప్రభుత్వం ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఇచ్చేటటువంటి బీమా కార్యక్రమం ఇచ్చేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా 1830 వ్యాధులకు సంబంధించినటువంటి వాటిని కవరేజ్ చేయడం జరుగుతూ ఉంది. కనుక మరి మీరందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం లాంటి కార్యక్రమం అయితేనేమి ప్రజా పాలన కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనకు అందుతా ఉన్నాయి. మరి ఇప్పుడు ఒక చక్కని పాటతో మీ ముందుకు వస్తున్నారు కళాకారులు, చూద్దాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం వచ్చెరా, రంది లేక బతకమంటూ భరోసిచ్చెరా.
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 10 లక్షల బీమా సాయమిచ్చెరా, నిరుపేదల బతుకుల చిరునవ్వు తెచ్చెరా.
నిరుపేదల బతుకుల చిరునవ్వు తెచ్చెరా, నిరుపేదల బతుకుల చిరునవ్వు తెచ్చెరా.
గుండె జబ్బు కిడ్నీ జబ్బు ఏ రోగం వచ్చినా,
గుండె జబ్బు కిడ్నీ జబ్బు ఏ రోగం వచ్చినా,
కారు బైకు లారీ ట్రక్కు ఏ అరే ప్రమాదాలు జరిగినా,
కారు బైకు లారీ ట్రక్కు ప్రమాదాలు జరిగినా,
కారు బైకు లారీ ట్రక్కు ప్రమాదాలు జరిగినా,
కారు బైకు లారీ ట్రక్కు ప్రమాదాలు జరిగినా,
దిగులుతోని ఎదురు చూసే నిరుపేద బతుకులకు,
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 ఆపదల్లో ఆదుకోను ఆరోగ్య పథకం వచ్చే రాజు
ఆరోగ్యశ్రీ పథకం వచ్చెరా, రంది లేక బతకమంటూ భరోసిచ్చెరా.
రాజీవ్ ఆరోగ్యశ్రీ
పథకం వచ్చెరా, రంది లేక బతకమంటూ భరోసిచ్చెరా.
ఆధార్ కార్డు రేషన్ కార్డు పక్కనుంటే పర్వాలేదు,
ఆధార్ కార్డు రేషన్ కార్డు పక్కనుంటే పర్వాలేదు,
అరే గుర్తింపు కార్డులను అందుబాటులో ఉంచుకో,
గుర్తింపు కార్డులను అందుబాటులో ఉంచుకో.
నాణ్యమైన వైద్యము అందించే ప్రభుత్వము,
నాణ్యమైన వైద్యము అందించే ప్రభుత్వము,
నాణ్యమైన వైద్యము అందించే ప్రభుత్వము,
నాణ్యమైన వైద్యము అందించే ప్రభుత్వము.
గరీబోళ్ళ బతుకుల్లో ఆరోగ్యమే ఆనందం. రాజీవ్ ఆరోగ్య.